అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా karimnagar లైన్స్‌క్లబ్ ఆధ్వర్యంలో karimnagar లోని మాతా శిశు హాస్పిటల్లో హెచ్ఐవి నిరుపేద మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా karimnagar లైన్స్‌క్లబ్ అధ్యక్షులు ముక్కా శరత్ కృష్ణ మాట్లాడుతూ మమతా మేడం కోరిక మేరకు పేద మహిళలకు చీరలను పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు. మాతా శిశు హాస్పిటల్లో చీరలు పంపిణీ చేయడం జరిగిందని సురేష్ లయన్స్ క్లబ్ సభ్యులు సురేష్ అన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ karimnagar తరఫున ఉమెన్స్ డే పురస్కరించుకొని మన karimnagar లో హెచ్ఐవి బాధితులకు, పూర్ పీపుల్కు, బీదవాళ్ళకి చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. మా లయన్స్ క్లబ్ ఆఫ్ karimnagar తరఫున మమతా మేడం గారు అడిగారనమాట, ఇట్లా పూర్ పీపుల్ ఉన్నారు సార్, ఏదైనా డొనేట్ చేయగలుగుతారంటే శారీస్ కావాలని రిక్వైర్మెంట్ ఉంటే శారీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ karimnagar ఆధ్వర్యంలో స్థానిక మాతా శిశు కేంద్రం నందు బీద లేడీస్కి ఒక 40 నుంచి 50 మంది వారికి మమతా మేడం గారి రిక్వెస్ట్ మేరకు ఈరోజు శారీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ ఉమెన్స్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ వాళ్ళని ఈ ప్రోగ్రాం గురించి అడగడం జరిగింది. సారీస్ ఇవ్వమని వాళ్ళు మనం అడగగానే ముందుకు వచ్చేసి సారీస్ అన్ని డొనేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము అంటే.